అందరికి కూడా శుభోదయం తెలియజేసుకుంటూ, ఈరోజు మామూలుగా ఇప్పుడు మేము పెద్ద పార్టీ, తెలుగుదేశం పార్టీ అనేది పెద్ద పార్టీ, బలమైన పార్టీ. కొంత పొత్తులు పెట్టుకున్నప్పుడు కొంత అసంతృప్తులు అనేవి ఉంటాయి. కానీ మీరు ఒకసారి చూడండి, వైసీపీ పార్టీలో టికెట్లు ఇస్తాము అంటే ఆడ మాకొద్దు, టికెట్లు వద్దు అని చెప్పి వేరే పార్టీలో చేరి టికెట్లు లేకపోయినా పర్వాలేదు మేము పార్టీలో పనిచేస్తాము అంటున్నారు. కానీ తెలుగుదేశంలో చూడండి, ఒకరిద్దరు తప్ప 175 స్థానాలలో కూడా మేము 31 ఎమ్మెల్యే సీట్లు పొత్తులో భాగంగా బీజేపీకి జనసేనకి ఇచ్చేసాం. అయినా కూడా 31 స్థానాలలో కూడా ఎక్కడ కూడా రెబల్ అభ్యర్థులు కానీ లేకపోతే అసంతృప్తి కానీ ఇవన్నీ కూడా లేవు. మీరు గమనించండి, ఒక దగ్గర రెండు దగ్గర ఒకటి రెండు దగ్గర చిన్న చిన్న డిస్టర్బెన్స్లు ఉంటాయి. ఆ డిస్టర్బెన్స్లు అన్ని కూడా ఓవర్ నైట్ సర్దుమణిగిపోతాం. ఇప్పుడు మన పిఠాపురంలో వర్మ గారు అసంతృప్తి తెలిపారు.
చూసాం.
అక్కడ నుండి chandrababu గారు పిలిచారు, మాట్లాడారు. నిన్న వాళ్ళిద్దరూ కూడా, వర్మ గారు వాళ్ళ బ్రదర్ ఇద్దరు కూడా కలిసి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించడమే మా ధ్యేయం అని చెప్పి వాళ్ళు మాట్లాడడం కూడా మనం చూసాం. అదే విధంగా మాకు తిరుపతిలో కూడా మాకు లాస్ట్ టైం గెలిచి ఓడినట్టు సీటు ఇది సుగుణం గారు. కానీ ఇక్కడ కూడా కొంత అంటే మంచి సీట్ ఇది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఈ సీట్ కావాలా అని అన్నారు కాబట్టి మేము కూడా కొంత స్టార్టింగ్ లో కొంచెం అసంతృప్తిగా ఉన్నా మాకు 175 సీట్లు 144 సీట్లలో జనసేన అదేవిధంగా బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఇచ్చిపుచ్చుకోవడంలో ప్రతి ఒక్క ఓటు కూడా ట్రాన్స్ఫర్ కావాలా అనే ఉద్దేశంతో మేము కూడా అధిష్టాన నిర్ణయమే మా నిర్ణయం. మాకంటూ సపరేట్ అజెండా అంటూ ఏమి ఉండదు తెలుగుదేశం పార్టీలో. మేము తెలుగుదేశం పార్టీలో ఒక్క అధిష్టానం ఏం ఆదేశిస్తే ఆ ఆదేశానుసారం మేము పనిచేస్తాం. ఒక సైనికుల్లాగా కార్యకర్త పనిచేస్తాడు, ఏది ఆదేశిస్తే దానికి పనిచేస్తాం, దాంట్లో ఇబ్బంది లేదు. అదేవిధంగా ఈరోజు కొన్ని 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 దగ్గరలో అటు ఇటుగా ఉన్నా కూడా మీకు 3-4 డేస్ అయిందంతే. మేము ఇంకొక 6 సీట్లు ఏమో ప్రకటించాలి ఎమ్మెల్యే సీట్లు. అయినా కూడా ఎక్కడా కూడా ఇబ్బంది పడడం లేదు. మనకు మా ముందు ఉన్న ధ్యేయం ఒకటే ఒకటి, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తున్నటువంటి ఈ రావణ ప్రభుత్వాన్ని, రాక్షస ప్రభుత్వాన్ని ఈ రాష్ట్రం నుండి పంపించాలి. ఇదే మా ధ్యేయం. మా ముందున్నటువంటి ధ్యేయం ఒక్కటే ఒకటి. మాకు ఎమ్మెల్యే సీటు రాలేదా, లేకపోతే ఇంకొకరికి వచ్చిందా అనేది కాదు. మాకు కావాల్సింది ఈ రాష్ట్రంలో ఈ పరిపాలన ఉండకూడదు. ఈ రాష్ట్రంలో మళ్ళీ ఇంకొకసారి కానీ ఈ పరిపాలన వస్తే ఖచ్చితంగా చెప్తున్నాను మేడం, ఇప్పటి వరకు మన భూముల మీద వాళ్ళ ఫోటో మాత్రం వేసుకున్నారు, నెంబర్ రాళ్ళ మీద వాళ్ళ ఫోటోలు మాత్రం వేసుకున్నారు. మళ్ళీ కానీ వస్తే మాకు తిరుచానూరులో మొన్న ఒక 3 రోజుల ముందు ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక ఇల్లు నేను సెటిల్మెంట్ చేస్తానని చెప్పి అగ్రిమెంట్ చేసుకున్నాడు ఒక లోకల్ వైసీపీ నాయకుడు. సెటిల్మెంట్ చేస్తానని వైసీపీ నాయకుడు అగ్రిమెంట్ రాసుకొని బలవంతంగా అగ్రిమెంట్ రూపంలో రిజిస్టర్ అగ్రిమెంట్ అని చెప్పి రిజిస్టర్ చేసేసుకున్నారు. రిజిస్టర్ చేసుకుని వేరే వాళ్ళకి అమ్మేశారు. వేరే వాళ్ళకి అమ్మిన తర్వాత 5 రోజుల్లో వాళ్ళు వచ్చి ఇంట్లో సామాన్లన్నీ సరే
ఓకే, ఇవన్నీ కూడా తర్వాత ఏం జరుగుతున్న తర్వాత విషయం. ముందు అభ్యర్థులు ఇవన్నీ క్లారిటీ వస్తే తర్వాత ప్రజా తీర్పు ఏంటి, గతంలో మనం చూడలేదా, పసుపు జెండాలు చూడలేదా, పసుపు రంగులు చూడలేదా, ఏం చూడలేదా అనేది ఆఫ్టర్ ఎలక్షన్ అంటే ఎలక్షన్స్ తర్వాత ప్రజలు ఇవన్నీ కూడా గుర్తించుకొని ముందుకెళ్తున్నారా లేకపోతే ప్రజల ఒపీనియన్ ఏంటనేది ఒకటి. దానికి తోడు ఇంకోటి ఏంటంటే పొత్తులో ఉన్నటువంటి మూడు పార్టీలకు సంబంధించి మీరే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే మూడు పార్టీలకు సంబంధించి ఈరోజు టీడీపీ ప్యానల్లో ఒక్కరే ఉన్నారు కాబట్టి ప్యానల్లో మనకి బీజేపీకి సంబంధించి కూడా నేను స్ట్రైట్ గానే అడుగుతున్నాను, స్ట్రైట్ గానే సమాధానం చెప్తారు అనుకుంటున్నాను.
మేడం చెప్పండి. స్టేట్, నేను ఎప్పుడు స్టేట్ గానే మాట్లాడతాను మేడం, మీరు చూస్తా ఉంటారు మామూలుగా
ఎస్ అందుకే నేను స్ట్రైట్ గానే క్వశ్చన్ చేస్తూ ఉన్నా. బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థులను కూడా ఏదైతే రఘురామకృష్ణరాజు ఎగ్జాంపుల్ తీసుకుంటే కనుక అది కూడా కావాలని చెప్పి ఓడిపోయి లేదంటే ఇవ్వకపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఎక్కడో కాస్త డబుల్ వెర్షన్ కనిపిస్తోంది, టూ డైరెక్షన్స్ లో వెళ్తున్నారు బీజేపీ అనేది కూడా వినిపిస్తోంది. అది మీకు ప్లస్ అవుతుంది అనుకుంటున్నారా, మైనస్ అవుతుంది అనుకుంటున్నారా? రఘురామకృష్ణరాజుకి టికెట్ ఇవ్వాలని చెప్పి అనుకుంటే అది ఇవ్వకపోవడాన్ని ఎట్లా చూస్తున్నారు?
మేడం. అది 200% దీంట్లో దాపరికాలు లేవు, దాచిపెట్టుకోవడం లేదు. ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుకు బీజేపీ తరఫున అక్కడ సీట్ ఇస్తారని చెప్పి మేము ఆ సీటు నర్సాపురం సీటు బీజేపీకి ఇచ్చాం. కానీ దురదృష్టం బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది బీజేపీని కూడా నాశనం చేసేలా, లేదు వైసీపీకి కోవర్ట్లుగా ఉన్నటువంటి బీజేపీలో కొంతమంది అక్కడ గేమ్ ప్లే చేసి రఘురామకృష్ణరాజుకు సీట్ లేకుండా చేశారు ఇప్పటి వరకు. కానీ మీకు నామినేషన్ వేసే సందర్భానికి ఖచ్చితంగా రఘురామకృష్ణరాజుకే నర్సాపూర్ సీటు వస్తుందనేది నమ్మకం అయితే మాకుంది. ఎందుకంటే రఘురామకృష్ణరాజే దాదాపు 4 సంవత్సరాల నుండి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలు వ్యతిరేకిస్తూ ఆయన ప్రెస్ మీట్ పెట్టాడు. నా నియోజకవర్గానికి కూడా ఆయన ఏదో తిరగబడి మాట్లాడినాడు అవినీతి.
అదే ఆ పార్టీకి సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీని ఆయన గెలిచినప్పటి నుంచి ఆయన మాట్లాడే కామెంట్స్ కానీ ఇవి కానీ మనం చూస్తూనే ఉన్నాం, తర్వాత జరిగినటువంటి యాక్షన్స్ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఆయనకి టికెట్ అని చెప్పి అందరూ అనుకున్నది ఇవ్వకపోవడానికి రీజన్ ఏంటి బీజేపీ అనేది ఒకటి తెర మీదకి వస్తుంది.
అదే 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 మేడం, నిన్న రఘురామకృష్ణరాజు కూడా రాజు గారు కూడా నీట్ గా ప్రెస్ మీట్ పెట్టి నీట్గా చెప్పాడు, దేనివల్ల రాలేదు నాకు టికెట్, దాంట్లో వ్యక్తి పేరు కూడా చెప్పాడు, ఏ వ్యక్తి వల్ల నాకు టికెట్ రాలేదు అనేది కూడా చెప్పాడు.
అది ఉండొచ్చు, ఖచ్చితంగా ఉండొచ్చు. దాంట్లో నేను కాదు అని చెప్పేదానికి కూడా లేదు. నేను ఇప్పుడు అన్న ఏ విధంగా అయితే మొహమాటం లేకుండా డైరెక్ట్ గా చెప్తారో అదే విధంగా నేను కూడా ఆయనతో కూడా మేము కూడా ఒక పార్టీలో ప్రయాణం చేసినాను. తులసిరెడ్డి గారితో కూడా అన్న టీడీపీలో నేను కూడా ఆయనతో పాటు ప్రయాణం చేసినాను. అదే విధంగా ఏ విధంగా సూటిగా సుత్తి లేకుండా టెంకాయ కొట్టినట్టు చెప్తారు, మాట్లాడతారు ఆయన. నాకు చాలా ఇష్టం ఆయన అంటే.
అవును.
సేమ్ అంతే, నేను కూడా ఏదున్నా కూడా మనకు ఏదుంటే మీరు అడిగిన దానికి స్పష్టంగా దాంట్లో ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులే కొంతమంది, అది పైన అధిష్టానం వరకు వెళ్తా ఉందా లేదా తెలియదు కానీ ఆ పార్టీలో ఉన్న వాళ్ళే కొంత మ్యానిపులేట్ చేసి ఆయనకు రాకుండా సీటు చేయడం వాస్తవము.
నా పేరు చెప్పమనండి మరి.
అది ఆయన రఘురామకృష్ణరాజు ఈ రోజు రేపు బీజేపీ అధిష్టానంతో కలుస్తారు, డైరెక్ట్ గా కలిసి అక్కడ ఉన్నటువంటి పరిణామాలు అవన్నీ కూడా చెప్తారు. ఆ పరిణామాలు చెప్పిన తర్వాత వాళ్ళు మార్చి మళ్ళా కూడా రఘురామకృష్ణరాజుకు సీటు వస్తుందనే ఆశాభావాన్ని నేను వ్యక్తం చేస్తున్నాను.
ఒకవేళ కాకపోతే
కాకపోతే ఇంకేదో మేము మా పార్టీలో ఎక్కడో ఒక దగ్గర అకామిడేట్ అయితే ఖచ్చితంగా చేస్తాం. ఆయనకి అకామిడేట్ చేయడం, ఏదో ఒకటి చేయడం, ఆయన సేవలు ఉపయోగించుకోవడం, పార్టీకి ఉపయోగించుకోవడం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకొక పదవి ఇవ్వడమా అనేది అది అధిష్టానం chandrababu నాయుడు గారు చూస్తాడు.
రఘురామకృష్ణరాజుకి.
రఘురామకృష్ణరాజు గారిని అయితే మాత్రం వదిలే ప్రసక్తే లేదు. మేము ఒకవేళ బీజేపీకి నా సీట్ ఇవ్వకపోతే మేము హక్కును చేసుకుంటాం.
మరొకటి, ఇప్పటి వరకు మీరు ఏదైతే అధికార పార్టీని క్వశ్చన్ చేస్తున్నది ఏంటంటే, సీఎం ఎప్పుడు ప్రజల్లోకి రారు, పరదాలు కట్టుకుని వస్తూ ఉంటారు, ప్రజా సమస్యలు పట్టించుకోరు, ఎప్పుడు చూడు అన్ని ల్యాండ్, మైన్, శాండ్, వైన్ వీటన్నిటి మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి అంటూ కూడా, అంటే అవినీతి చేశారంటూ పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు. రేపు 27 నుంచి ఆయన డైరెక్ట్ గా ప్రజల్లోకే వస్తారంటున్నారు. ఏదైతే యుద్ధం సిద్ధం అని చెప్పి ఏదైతే మాట్లాడున్నారో అది మీరు యుద్ధంగా తీసుకున్నారో, మీ మూడు పార్టీలకు సంబంధించి కూటమి యుద్ధానికి సిద్ధమని చెప్పున్నారు. ఆ 4 జిల్లాలు మినహా మిగిలిన నియోజకవర్గాలు, మిగిలిన జిల్లాల్లో కూడా ప్రజల్లో ఉండి పరిపాలన అంటే యాత్ర చేసే విధంగా బస్సు యాత్ర కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏంటి ఇప్పటి వరకు చేసిన విమర్శలు ఒక్కొక్కటి కొట్టుపడేస్తున్నట్టేనా?
ఎక్కడ మేడం కొట్టి పడేసేది కాదు. ఇప్పుడు ఆయన జీవన మరణ సమస్యలో ఉన్నాడు. వైసీపీ పార్టీ ఆయన జీవన మరణ సమస్య ఉంది ఆ పార్టీకి. ఇన్ని రోజులు పరదాలు కట్టుకొని వచ్చి ప్రజల్లోకి వచ్చినా కూడా పరదాలు కట్టుకొని వస్తున్నాడు, బటన్ నొక్కేస్తున్నాడు, ఉత్తుత్తి బటన్ నొక్కేసి పోతున్నాడు అని ప్రజలు తెలుసు. కాకపోతే ఇన్ని రోజులు ఆ అధికారంలో ఉన్నాడు కాబట్టి ఇంకేదో చేస్తే ఓటు ఆరో పథకాలు కూరుస్తాయి వచ్చే.
మీరు చెప్పిన విధంగా అది ఉత్తుత్తి బటన్ అయితే మీకు మైలేజే కదా.
అదే అదే మేడం, ఒక నిమిషం మేడం.
అది ఉత్తుత్తి బటన్ అయితే కనుక మీరు సంక్షేమ పథకాలు సూపర్ 6 అని పెట్టే పెట్టరు కదా.
అదే అదే మేడం, నేను చెప్పేది అదే మేడం. ఇప్పుడు ఆయన ఆ విధంగా చేశాడు కాబట్టి ప్రజలు ఓటు ఆరా పథకాలు ఇస్తున్నాడు, ఆ పథకాలు కూడిస్తే మనం తిరగబడితే అని చెప్పి ఉన్నారు ప్రజలు. ఇప్పుడు నివురు గప్పిన నిప్పులాగా ఉన్నారు ప్రజలు, నివురు గప్పిన నిప్పులాగా ఉన్నారు. ఈయన పరదాలు తీసేసి రోడ్డు మీదకి వచ్చినా కూడా ఈయన చూసేవాళ్ళు లేరు. నిన్నటి వరకు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆర్టీసీ బస్సుల్ని ప్రలోభ పెట్టి జనాల్ని మొబిలైజ్ చేసి అన్ని చేసి ఈయన స్టార్ట్ అయ్యే లోపల జనాలు పరుగో పరుగు మేము చూసాం. ఇప్పుడు రేపు జరగబోయే బహిరంగ సభల్లో వీళ్ళు 1000 రూపాయలు ఒక మనిషి ఒక్క 1000 రూపాయలు ఇచ్చినా కూడా బహిరంగ సభకు వీళ్ళు 1000 రూపాయలు ఇచ్చి మనుషులను తోలినా కూడా వీళ్ళ ప్రసంగాలు వినే పరిస్థితుల్లో లేరు.
మీరు వెళ్ళారు సిద్ధం ప్రజలకి.
మీ ప్రసంగాలు వినే చచ్చిపోయినా మేము. అంతెందుకు మేడం, ఇప్పుడు 4-5 సంవత్సరాలు అయింది కదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, 5 సంవత్సరాలు అయింది. ఒక్క రోజైనా సరే ఒక్క విషయం మీద ప్రెస్ మీట్ పెట్టాడా? ప్రెస్ మీట్ ఇన్ని సమస్యలు జరుగుతా ఉంటే ఏ రోజైనా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి, డైరెక్ట్ లైవ్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి విలేకరులు అడిగే ప్రశ్నలకు
ఎప్పుడో ఎలక్షన్స్ అంటే గెలిచిన తర్వాత ఎప్పుడో ఒకసారి పెట్టినట్టుగా గుర్తు, షాకీర్ గారు క్లారిటీ ఇస్తారేమో.
మేడం మనము మనము మనం మనము మామూలుగా మాకు సామెత ఉంది రాయలసీమలో, వడ్లల్లో బియ్యం ఏరుకునేది కాదు మేడం, బియ్యంలో వడ్లేరాలా. కాబట్టి ఆ విధంగా ఎప్పుడో 5 సంవత్సరాల్లో ఒకసారి వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసేది కాదు, నెలలో కనీసం ఒకసారి అయినా.
ఓకే, ఇవన్నీ కూడా మీకు మైలేజ్ ఇస్తాయంటారు. మిగిలిన స్థానాలు ఎప్పుడు క్లారిటీ ఇస్తారు ఎవరెవరు అభ్యర్థులు అనేది?
ఏ మేడం ఏముంది మేడం, ఇంకా మనకు రేపు నెల 18వ తేదీ వరకు నామినేషన్ గడువు ఉంది. ఆ లోపల 2-3 రోజుల్లో మావైతే అనౌన్స్ చేసేస్తాము.
ఓకే.
కాబట్టి మామూలుగా కూడా మనం చూసాము, ఎన్నికల్లో నామినేషన్ వేసే రోజు కూడా అభ్యర్థులను మారుస్తున్నారు, నామినేషన్ వేసే రోజు కూడా అభ్యర్థులను ప్రకటించే చూసాం మనం ఎన్నికల్లో. కానీ ఈసారి చాలా ముందు చేశాం, తులసిరెడ్డి అని చెప్పినట్టు అన్ని పార్టీలు కూడా చాలా ముందు చేశారు. కాబట్టి వీళ్ళు ఎన్ని ఏమి చేసినా కూడా ప్రజలైతే వన్ సైడ్ అయిపోయినారు. కాబట్టి వీళ్ళకి రోజులు దగ్గర పడ్డాయి. వీళ్ళు ప్రజల్లోకి వచ్చినా ప్రజల్లోకి యుద్ధం, ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తున్నారు.
ఓకే ఓకే.
వీళ్ళు ప్రజల మీద యుద్ధం ప్రకటిస్తున్నారు. ప్రజలు కూడా సిద్ధంగా ఉన్నారు యుద్ధం చేసేదానికి. వన్ సైడ్ అవుతుంది, వారు వన్ సైడ్ అవుతుంది, వీళ్ళు ఇంటికి పోవడం కన్ఫర్మ్.
మరొక ప్రశ్న, అంటే మీరు లాస్ట్ ఒక పాయింట్ రేస్ చేశారు, మళ్ళీ క్వశ్చన్ రేస్ అయింది. సురేంద్ర నాయుడు గారు, ఎస్ ప్రజలు సిద్ధంగా ఉన్నారంటున్నారు. సిద్ధ సభలకు వచ్చినటువంటి ప్రజల్ని ఇక్కడ చూస్తున్నాము. మొన్న మూడు పార్టీలు అంటే పొత్తులో ఏర్పడినటువంటి మూడు పార్టీలకు సంబంధించి సభ పెడితే అది ఏ విధంగా ఉంది, ఖాళీ కుర్చీలు ఉన్నాయి, ఎవరు రాలేదు, ఇదంతా కూడా అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి మూడు పార్టీలకు సంబంధించి ఒక ప్రధాని వచ్చి సభ పెడితే ఆ విధంగా ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజల రెస్పాన్స్ గురించి మనం మాట్లాడతాం?
మేడం ఏ ఏ ఏ ఏ ఏ ఛానల్, వైసీపీ ఛానల్లో ఉంటది. ఆ బులుగు పార్టీకి సంబంధించిన ఛానల్ ఉన్నాయి కదా.
వైసీపీ ఛానల్ కాదు, నేను వైసీపీ ఛానల్ గురించి మాట్లాడట్లేదు. మాజీ మినిస్టర్ పేర్ని నాని చేసిన కామెంట్స్ అవి.
అదే ఖాళీ కుర్చీలు మేడం, ఖాళీ కుర్చీలు, ఖాళీ కుర్చీలు.
మాజీ మినిస్టర్ పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినటువంటి కామెంట్స్ అవి.
నేను అదే చెప్పేది మేడం, నేను చెప్పేది అదే. ఆ పేరు నానికి కళ్ళు ఉండాలి కదా, ఆ పేరు నానికి కళ్ళుంటే, కళ్ళు తెరిచి చూస్తే నేను లైవ్ లో ఉండా. ఆ రోజు 6 లక్షల మంది జనాలు, నేను వీడియో పంపిస్తాను మీరు చూడండి. ఇటు 20 కిలోమీటర్లు, అటు 20 కిలోమీటర్లు జామ్ అయిపోయింది. ఈ పోలీసులు చేతులు పైకెత్తేశారు. నిన్న లేక మొన్న ఈసీ పిలిచి వీళ్ళని తలంటింది. కానీ వీసీ కూడా ఇంకా చాలా స్ట్రిక్ట్ గా యాక్షన్ తీసుకోవాలి. తలంటేది ఇలాంటిది వేస్ట్. వీళ్ళని తీసి పక్కన పడేయాల. వీళ్ళు ప్రధానమంత్రి వచ్చిన సభనే భద్రత కల్పించలేకపోయినారు అని అంటే వీళ్ళు ఎందుకు, ఈ డీజీపీలు ఎందుకు, ఎస్పీలు ఎందుకు, కలెక్టర్లు ఎందుకు వీళ్ళు?
ఓకే. ఈసీ కూడా ఎస్ పిలిచింది, మాట్లాడింది, ఎందుకు వైఫల్యం చెందారని చెప్పి అడిగింది, దానికి సంబంధించిన వివరణ ఇచ్చున్నారు, యాక్షన్ ఏం తీసుకున్నారని చెప్తా ఉంది. ఎస్, ఒక నిమిషం అండి.
అదే మేడం ఇప్పుడు మీకు.
షాకిర్ గారు గుడ్ మార్నింగ్ అండి.